Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు పాల్వాయి నగర్, చింతనమానపల్లి, కర్జెల్లి, గూడెం, దింద, బాబాసాగర్ గ్రామాలకు సందర్శించి పలు సమస్యలు గ్రామస్తులు విన్నవించి సానుకూలంగా స్పందించి హామీ ఇచ్చారు. అనంతరం వారు మాట్లాడుతూ పాల్వాయి నగర్లో విద్యుత్ లైన్, చింతనమానపల్లిలో ఉన్నత పాఠశాలలో ఎంఈఓ వన మహోత్సవం కార్యక్రమానికి ఆహ్వానించి ఉపాధ్యాయులు, విద్యార్థులు స్వాగతం పలికారు. విద్యార్థులు అలాగే గూడెం జెడ్పీహెచ్ పాఠశాల ఉపాధ్యాయులు పాఠశాల సమస్యలు తెలుసుకున్నారు. చేపిస్తానని ఎమ్మెల్యే, విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
దాదాపు 200 మంది పిల్లలు ఉన్నా కానీ సరైన సౌకర్యాలు లేవు. మనం చూస్తూనే ఉన్నాం, అక్కడ డైనింగ్ హాల్ ఇంకా మన ఊరు మన బడిలో నిర్మించిన డైనింగ్ హాల్ ఇంకా అసంపూర్తిగా ఉంది. అవతల టాయిలెట్స్ సరిగ్గా ఇంకా పూర్తి కాలేదు. కొంత ఒక 50 డ్యూయల్ డెస్క్స్ అంటే బెంచ్ మనం కూర్చోవడానికి ముందట మనకు డెస్క్ కూడా ఉంటుంది. అట్లా ఒక 50 ఇక్కడ వితరణ చేసినాం. ఇంకొక 50 మీకు ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తాం. అట్లా మొత్తం సిర్పూర్ నియోజకవర్గంలో ఉన్నత పాఠశాల హై స్కూల్లో ఈ సంవత్సరం 1000 డ్యూయల్ డెస్క్ ఎక్కడి నుంచి ఇటియాల దగ్గర నుంచి మొదలు పెడితే చింతలమానేపల్లి వరకు ప్రతి హై స్కూల్కు ఇవాళ డ్యూయల్ డెస్క్లు బెంచీలు ఇవ్వడం జరిగింది. ఇంకొక 1000 బెంచులు ఈ సంవత్సరం ఇచ్చే ఏర్పాటు చేస్తాం. అందులో చింతలమానేపల్లి హై స్కూల్ కూడా ఉండే ఏర్పాటు కూడా చేస్తాం. DO గారితో కూడా మాట్లాడడం జరిగింది. అట్లనే అడిషనల్ క్లాస్ రూమ్స్ కావాలి. టీచర్లను కొంచెం డెప్యుటేషన్ మీద పంపించి దీన్ని పూర్తి స్థాయిలో నడిపించే ఏర్పాటు చేయాలని ఎంఈఓ గారు చెప్పడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. మీరు మంచి ఉపాధ్యాయ బృందం ఉన్నది. ఇవాళ చాలా ప్రైవేటు పాఠశాలలు కూడా తయారైనాయి. ఇక్కడనే మండల కేంద్రంలో 3 ఉన్నాయా 4 ఉన్నాయా? మనకు ఏమాత్రం తీసిపోని విధంగా ప్రభుత్వ పాఠశాలలు నడుస్తున్నాయి. వాటికన్నా మెరుగైన తర్ఫీదును ఉన్న టీచర్లు ఈ ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నారు. అందరూ పురోభివృద్ధి వైపు నడవాలి. తప్పకుండా మీ సాధక బాధకాలే చిన్న చిన్న అంశాలే మాత్రమే ఉన్నాయి. వాటన్నిటిని పరిష్కరించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం. మంచి ఆలోచనతోటి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చే ఏర్పాటు చేయండి. మంచిగా చదువుకోండి. 10 చదివిన వాళ్ళు ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు డిగ్రీ, డిగ్రీ చదివిన వాళ్ళు ఇంకా ఉన్నత విద్య వైపు పోయి ఉపాధితో పాటు ఉన్నత విద్యను అభ్యసించినప్పుడే మన ప్రాంతం బాగుపడుతుంది. నేను చెప్పింది కాదు. ఇవాళ ఎవరైతే చదువుకుంటారో వాళ్ళ కుటుంబం మొత్తం పేదరికం నుంచి బయటపడే ఏర్పాటు చేస్తుంది. అటువంటి గొప్పనైన చదువు మనకు పెట్టుబడిగా ఉండాలి, మన ప్రాంతం ఇంకా బాగు.